Audio Jungle. Audio Jungle.
అది ఇప్పుడు వైడనింగ్ జరిగేది, దానికి కూడా పేమెంట్ చేయక వర్క్ ఆగిపోయింది. ఇద్దరు కొత్త వాళ్ళు కొంచెం బాగా వినాలి వాళ్ళ మాట మనం. ఇద్దరు కొత్త
ఆరు లిఫ్ట్లు ఉన్నాయి. Five lifts under phase one, one lift under. ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫస్ట్ ఫేజ్ సార్. ఇక్కడ ఇసుకపల్లి కాడ నుంచి ఒక గ్రావిటీ కెనాల్ పోతే గుండెమడుగులో పోతారు.
పొంగూరు రిజర్వాయర్ డ్యామేజ్ కొంత కొంత రిజర్వాయర్ కూడా దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ రిజర్వాయర్ అయింది. ఇది టేకప్ చేస్తే నెక్స్ట్ స్టేజ్కి ఇది వెళ్తాం. దీని తర్వాత మళ్ళీ ఈ వర్క్స్ జరిగి ఉండే
ఎయిటీ ఫైవ్ క్రోర్స్ అవార్డు రెడీగా ఉన్నాయి సార్.
ఓన్లీ అమౌంట్ ఒకటే ప్రాబ్లం.
బడ్జెట్ ఇస్తే వాళ్ళు పేమెంట్
ఎన్విరాన్మెంట్ కూడా ప్రజెంట్ క్లియరెన్స్
స్ట్రక్చర్లు
కొంత ఫారెస్ట్ ల్యాండ్ ఉంది సార్, అది కూడా
కొద్దిగా ఉంది.
మళ్ళీ తర్వాత ఏమో నెక్స్ట్ ఇరిగేషన్ మినిస్టర్ కూడా మీకు ఇన్ఛార్జ్ కదా.
అవును.
ఆ ఫైవ్ ఇయర్స్లో అసలు ఎందుకు అంటే ఎందుకు అంటే అదేనమ్మా పేమెంట్ చేసి చేయాలి కదా, ఎందుకు చేయలేదు?
అంటే వీళ్ళు బడ్జెట్ బడ్జెట్
మన లోపమా, గవర్నమెంట్ లోపమా, మీ లోపమా, గవర్నమెంట్ దా?
వాళ్ళు పేమెంట్ చేయలేదు కాబట్టి వాళ్ళు చేయలేదు.
గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ ఇంట్రెస్ట్ చూపలేదు.
అవును.
చేసినట్లుగా ఇట్లా ఎక్కడ పడుకోడు బిల్లులు సబ్మిట్ చేసుకుని మరి అన్నీ కూడా ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ముని లూటీ చేశారనేది మరి ఎవిడెన్స్లతో సహా అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద మరి ఏదైతే శాఖాపరంగా కూడా దర్యాప్తు చేసి ఎవరైతే ఆ ప్రజల సొమ్ముని లూటీ చేసి దోపిడీ చేశారో వారి మీద కూడా చర్యలు ఉండేటువంటి విధంగా మరి దర్యాప్తు కూడా శ్రీకారం చుడతామని చెప్పి కూడా మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఏదైతే ఇప్పుడే సోమశిలకు సంబంధించి ఏదైతే జగన్మోహన్ రెడ్డి విధ్వంసం నుంచి ఇమ్మీడియట్లీ అంటే ఇప్పుడే మనము ఏదైతే చెప్పడం జరిగింది సోమశిలకు సంబంధించి యాప్రాన్ ఏదైతే ఉందో అది ఇమ్మీడియట్లీ దాన్ని స్టార్ట్ చేయాలి. ఇప్పుడే ఎవరైతే ఇంజనీరింగ్ అధికారులతోటి ఎవరైతే ఆ వర్క్ చేసి ఏజెన్సీ ఎవరైతే ఉన్నారో అతనితో కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇమ్మీడియట్లీ వర్క్ స్టార్ట్ చేసుకుని ఒక అరవై రోజుల్లో, ఎందుకంటే మనకి మళ్ళీ వాటరు రేపు అక్టోబర్ నవంబర్కి మనకి వాటర్ వస్తుంది కాబట్టి ఈ లోపుగానే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అరవై రోజుల్లోనే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని, గత ప్రభుత్వం మాదిరిగా కాదు, గత ప్రభుత్వానికి ప్రయారిటీ లేదు ఇరిగేషన్, మా ప్రభుత్వానికి ఇరిగేషన్ ప్రయారిటీ అని చెప్పి ఇమ్మీడియట్లీ అరవై రోజులకే మీరు ప్రణాళిక చేసుకుని అరవై రోజుల్లోనే ఏ రోజుకో రోజు ఎంత వర్క్ అవుతుందో మీరు ప్లాన్ చేసి ఇమ్మని చెప్పాం. అది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఇమీడియట్లీ ఆ వర్క్ని స్టార్ట్ చేసి ఈ ప్రాజెక్ట్ని ముందు కాపాడుకోవాలి. ఎందుకంటే కొత్త ప్రాజెక్టులు కట్టడం మాట నుంచి ఉన్న ప్రాజెక్టులు కాపాడుకోవాలంటే ఆ ఏదైతే యాప్రాన్ చేయాలి కాబట్టి ఇమీడియట్లీ సిక్స్టీ డేస్లో అది నిర్మాణం చేసేటువంటి విధంగా గౌరవ మంత్రివర్యుల సహకారంతో అది ఒకటి చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే హై లెవెల్ కెనాల్స్ కానీ ఇంకా ఇతరత్ర ఏదైతే గత ఐదు సంవత్సరాలు ఏదైతే పనులు నిలిచిపోయాయో అవి కూడా రివ్యూ చేసుకుని అవి కూడా ఇమీడియట్లీ, ఎందుకంటే మాకు కూడా ప్రాధాన్యత పరంగా, ఎందుకంటే అన్ని వర్క్స్ని ఒక్కసారి స్టార్ట్ చేసిన అది కంప్లీట్ చేసుకోవడం ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా కష్టమవుతుంది కాబట్టి ప్రయారిటీ వైడ్గా అంటే ఇప్పుడు మనం ఎంత కాలంలో పూర్తి చేయగలుగుతాం, ఎంత అమౌంట్ దానికి అవసరం అవుతుంది, అంత అమౌంట్ ఖర్చు పెట్టి ఇంత టైంలో మనం పూర్తి చేస్తే ఎంత ఆయకట్టు మనకి వినియోగంలోకి తీసుకొస్తాం అనేటువంటిది అంతా కూడా క్లారిటీ తీసుకుని అందులో ప్రయారిటీ వైడ్ చూసుకుని మినిమం టైంలో ఎక్కువ ఆయకట్టుకు ఏదైతే మనం ఇవ్వగలుగుతామో అవన్నీ కూడా ప్రయారిటీగా ఏదైతే అందులో కూడా ఈవేళ నెల్లూరు జిల్లాకు సంబంధించి.